నా పేరు బ్రహ్మయ్య నాదెండ్ల. నేను షాద్నగర్లో ఉంటాను, రంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ స్టేటు. మా నాన్నగారు ఖమ్మం డిస్టిక్లో వ్యవసాయం చేస్తాడు. మేము 20 నుంచి 30 ఎకరాలు ఎవ్రీ ఇయర్ కల్టివేషన్ చేస్తాము. అందులో చిల్లీ అనేది మేజరు. తర్వాత కాటను, మొక్కజొన్న, కంది ఇలాంటివి కూడా అవసరాన్ని బట్టి సంవత్సరం సంవత్సరం మారుస్తూ వేస్తుంటాము. దీంట్లో డాక్టర్ కిషన్ చంద్ర గారి owdc culture నేను మ్యాక్సిమం ఆర్గానిక్ ఫార్మింగ్ని చేస్తాను, చేపిస్తాను. నేను డాక్టర్ కిషన్ చంద్ర గారి owdc culture ఒక 5-6 రకాలుగా ఫర్మెంటేషన్ చేయటం జరిగింది.
हाँ, कितने दिन में मल्टीप्लाई करते हैं?
owdc culture ఒక డబ్బా తీసుకొని 200 లీటర్ వాటర్లో 1 కేజీ బెల్లం వేసి 7 డేస్ ఫర్మెంటేషన్ చేస్తాము.
7 डेज करें।
7 డేస్ అయిన తర్వాత ఇంకా ఆల్టర్నేట్ కల్చర్స్ కూడా చేస్తాము. డాక్టర్ కిషన్ చంద్ర గారి ఫార్ములాస్ ప్రకారము ఉమ్మెత్త, వేప, కానుగ, సీతాఫల్ ఇలాంటి ఆల్కలాయిడ్ బేస్ లీవ్స్ని
हाँ हाँ, माइक्रोन्यूट्रिएंट एंड आपका यस, ठीक है।
వాటిని తీసుకొని వాటిని డీకంపోజ్ చేసి 20 నుంచి 30 రోజులు డీకంపోజ్ చేసి పంట మీద పిచికారీ చేయడం ద్వారా పురుగు ఉధృతిని తగ్గిస్తాము. అలానే ఇవన్నీ కూడా ఈ కల్చర్ తయారు చేయడానికి వాడిన డబ్బాలే.
It's NWD है।
ఇది NWDC culture చేసి స్ప్రే చేసాము.
ओके,
అయితే వీటితో ఓడబ్ల్యూడిసిలోనే 6 నుంచి 7 రకాల వెరైటీస్ చేస్తాం.
ये आप इसको भी यहाँ भी यूज कर रहे हैं अपने फार्म में, तो फार्म में क्या रिजल्ट आ रहा है?
మనం మేజర్గా
वेजिटेबल साइज there, अभी देखते हैं हम आपको वेजिटेबल लगा रखा है आपने, टमाटो लगा रखा है, उसमें क्या चेंजेस है?
బహుత్ చేంజ్ చేశారు సార్.
ओके,
అచ్చా, చాలా ఇప్పుడు మామూలుగా ఫార్మర్ ఏంటంటే కెమికల్ ఫార్మింగ్కి ఆర్గానిక్ ఫార్మింగ్కి వ్యత్యాసం గుర్తించలేని పరిస్థితిలో ఉన్నాడు రైతు. ఈ owdc NWDC culture వల్ల నీకు కెమికల్ ఫార్మింగ్ వాల్యూ ఖర్చు అనేది చాలా తగ్గిపోతుంది. సాయిల్ అనేది బాగా మంచిగా చేంజ్ అయిపోతుంది. తద్వారా ఫ్రూట్ గ్రోత్ కానీ ఫ్లవర్ గ్రోత్ కానీ బ్రహ్మాండంగా వస్తుంది. పెస్ట్ కంట్రోల్ కూడా చాలా తక్కువగా వస్తుంది. ఎప్పుడైతే మొక్క ఆరోగ్యంగా ఉంటుందో పెస్ట్ అటాక్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. NWDC culture ప్రతి పంటకి 3 నుంచి 4 స్ప్రేలు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. సాయిల్లో కనుక వేరు పురుగు ఇలాంటిది ఉంటే కనుక NWDC కల్చర్ని సాయిల్లో ఇస్తే కూడా మంచి రిజల్ట్ కనపడుతుంది.
चिली में जो बताया आपसे, जो अभी डिस्कस हुआ कि क्या शेड्यूल रखना है। अब जैसे अभी हार्वेस्ट हो रहा है आपका, अभी शुरू होगा आपका जुलाई से, जून से शुरू हो जाए, तो कैसे हमने बताया 7-8 महीने कैसे मेंटेन करना है, वो बताइए आप।
జూన్లో మనం పంట జూన్ జూలైలో నార్మట్లు పెంచుకున్నా కానీ, తర్వాత సీడ్ డైరెక్ట్గా సోయింగ్ చేసుకున్నా కానీ ఫస్ట్ సాయిల్ని ఎన్రిచ్ చేసుకోవాలి పంటకు ముందే. డాక్టర్ కిషన్ చంద్ర గారి owdc ద్రావణంతో ఫస్ట్ మనము పశువుల పెండ NWDC, OWDC, గాఢ గోమూత్ర ఈ మూడు వాడినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి.
OWDC, NWDC और गाढ़ा गौमूत्र।
దాన్ని ఎలా వాడాలి అని అంటే ఫస్ట్ మా చిల్లీకి ఈల్డ్ ఖచ్చితంగా కెమికల్ తోటి ఈల్డ్ సమానమైన ఈల్డ్ తీసుకోవాలంటే పశువుల పెండ అనేది కంపల్సరీ వాడాలి. ఫస్ట్ పశువుల పెండలో ఈ ఓడబ్ల్యూడిసిని ఎన్డబ్ల్యూడిసిని వేసి డీకంపోజ్ చేయాలి. తర్వాత పచ్చిరొట్ట పైర్లు వేసుకోవాలి. ఒక 40 రోజులు పచ్చిరొట్ట పైర్లు వేసిన తర్వాత వాటిని భూమిలో దున్నే ముందు ఈ owdc పచ్చిరొట్ట పైరులో కూడా 3 to 4 times owdc కల్చర్ని ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత పచ్చిరొట్ట పైరును భూమిలో దున్నిన తర్వాత ఈ మాన్యూర్ డీకంపోజ్ చేసిన మాన్యూర్ని తీసుకొచ్చి భూమి మీద వేసి తర్వాత కలిపిన తర్వాత మళ్ళా ఎకరానికి ఒక 1000 litres OWDC water open land మీద స్ప్రే చేయటం కానీ నీళ్లు పారించడం కానీ చేయాలి.
या
చేసిన తర్వాత మనం ప్లాంటేషన్కి వెళ్ళుకునేటప్పుడు ప్లాంటేషన్ చేసే ముందు మొక్క నార్మల్ బెడ్లో కనుక పెంచుకున్నట్లయితే వాటిని తీసుకొచ్చి owdc కల్చర్లో వేర్లు ముంచి ఒక 15-20 నిమిషాలు ఉంచి ప్లాంటేషన్ చేసుకోవాలి. అదే కనుక డైరెక్ట్ సీడ్ సోయింగ్ చేసుకునే పరిస్థితి ఉంటే మట్టుకి సీడ్ని owdc ద్రావణంలో సీడ్ ట్రీట్మెంట్ చేసి ఒక 10 మినిట్స్.
సీడ్ ట్రీట్మెంట్ owdc और NWDC से कर सकते हैं 1:1 लेके, या आप गाढ़ा गोमूत्र से डायरेक्ट कर सकते हैं seed treatment. Okay, seed ట్రీట్మెంట్లో చేసుకోవాలనుకుంటే ఒక ఎకరం విస్తీర్ణానికి కావాల్సిన సీడ్ని అంటే ప్లాంటేషన్ చేసుకునేటప్పుడు నాటు రకాలు అయితే 2 నుంచి 3 కేజీలు ఎదబెట్టుకుంటారు. ఆ 2-3 కేజీలు ఏం చేయాలంటే owdc 1%, NWDC 1%, ఆ రెండు కలిపి సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. లేదు అని అంటే కనుక గాఢా గోమూత్రతోటి కూడా సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఈ మూడు One is seed treatment, अगर आप उसको डायरेक्ट स्प्रे कर दें, या फिर आप प्लांटेशन कर रहे हैं तो उसको रूट डिपिंग करेंगे, 1 hour 1 root dipping, 1:1 hour का रेशियो मिला के पानी मिला के करेंगे।
కలిపి. ఓకే, అయితే ఇలా 1:1 రేషియోలో సీడ్ ట్రీట్మెంట్ చేసుకుంటే అలా చేసుకోవాలి. లేదు ప్లాంట్ రీప్లాంటేషన్ చేసుకునేటట్టయితే నార్మట్లో పెంచుకొని తీసుకొచ్చి చేసుకోవాలనుకుంటే ఒక 100 లీటర్కి వచ్చేసరికి 30 లీటర్లు owdc ద్రావణం, 30 లీటర్లు NWDC ద్రావణం, 30 లీటర్లు గాఢా గోమూత్ర ద్రావణం కలిపి ఆ ప్లాంట్స్ని ఏవైతే మనం మొక్కలు పెంచుకున్నామో ఆ మొక్కల్ని ఒక గంట పాటు వేరు వ్యవస్థ మొత్తం నీళ్ళలో ఉండేటట్టు చూసుకొని సీడ్ రీప్లాంటేషన్ చేసుకోవాలి. అలా అది ప్లాంట్ని ప్లాంటేషన్ చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు తెగుళ్ళు పురుగుల ఉధృతి పంటపైకి రాదు, సస్టైనబిలిటీ బాగుంటుంది.
और फिर उसके बाद शेड्यूल बताइए एवरी मंथ क्या करना है, ऑल टुगेदर मिक्स करके माइक्रो न्यूट्रिएंट जो ऑर्गेनिक फार्मिंग करना है उनके लिए जो आप बनाया हो माइक्रो न्यूट्रिएंट नहीं मिला 30%, 30% लीफ एक्सट्रैक्ट मिला के करना।
ఓ ప్రతి
अगर केमिकल फार्मिंग कर रहा है तो आपका 25% केमिकल लगेगा।
ఓకే. ఆ తర్వాత ప్లాంటేషన్ చేసుకున్న తర్వాత ఎవ్రీ మంత్ ప్రతి నెలలోనూ ఖచ్చితంగా ఒక 1000 లీటర్స్ owdc NWDC ద్రావణం పోయేటట్టు చూసుకోవాలి. మనం మిర్చిని 8 నెలలు పంటకాలంగా నిర్ణయిస్తాము తెలుగు రాష్ట్రాల్లో. 8 ఈ నెలల్లో యావరేజ్గా ప్లాంటేషన్ పెట్టిన కాడి నుంచి లాస్ట్ వరకు ఎడ్జి లాస్ట్ కోత వరకు లెక్కేసుకుంటే 8 నెలల్లో కనీసం తక్కువలో తక్కువ, నువ్వు ఎంత ఎక్కువ దానికి లిమిట్లెస్గా నువ్వు ఎంత ఇస్తే అంత పనిచేస్తుంది. తక్కువలో తక్కువ అనుకుంటే కూడా మినిమం 5,000 to 6,000 litres overall 8 months పీరియడ్లో పోయేటట్టు చూసుకోవాలి. ఇంకా 10,000 లీటర్స్ ఇచ్చినట్టయితే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. దీనికి పెద్ద కాస్టింగ్ కూడా ఉండదు. జస్ట్ ఒక 100 లీటర్ వాటర్కి 50 కేజీల 100 లీటర్ వాటర్కి ఒక 200 లీటర్ వాటర్కి 1 కేజీ బెల్లం అంటే ఒక 50 రూపాయలు ఖర్చు మాత్రమే ఉంటుంది. మనం చెప్పుకోవటానికి లీటర్స్లో చూసుకున్నప్పుడు ఎక్కువగా కనపడుతుంది, కానీ కాస్ట్ అంటే 50-60 రూపాయల్లో 200 లీటర్లు తయారైపోతుంది. మనం కెమికల్ ఫార్మింగ్ తోటి చూసుకున్నప్పుడు వాడు ఏం చేస్తున్నాడు, ఒక 50 ml బుడ్డి 3000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాడు. అయినా రైతు అదే తీసుకొచ్చి వాడుతున్నాడు. ఇది 50 రూపాయల్లో తయారయ్యేది లీటర్స్ ఎక్కువ వాడాలన్నప్పుడు కొంచెం వెనక మన తెలుగు రాష్ట్రాల్లో వెనక ముందు అవుతుంది. అలా ఆలోచించమాకండి. మినిమం ప్లాంటేషన్ చేసిన కాడి నుంచి పంట అయిపోయేలాకు ఒక 5,000 to 10,000 litres వాడేటట్టు ప్రయత్నించండి. సార్ ఏం చెబుతున్నాడంటే ప్రతి నెల ఒక కోర్సు లాగా వాడమంటున్నాడు. ఫస్ట్ సీడ్ ట్రీట్మెంట్ అయిపోయి ప్లాంటేషన్ పెట్టిన తర్వాత ఎవ్రీ మంత్ 30% owdc ద్రావణం, 30% nwdc ద్రావణం, 30% గాఢ గోమూత్రం సాయిల్కి ఎవ్రీ మంత్ ఇవ్వమంటున్నాడు. పంట మీదకి వచ్చేసరికి ప్యూర్లీ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేవాళ్ళు అయితే కనుక 30% owdc, 30% nwdc, 30% గాఢ గోమూత్రం కలిపి పంట మీద పిచికారి చేయమంటున్నాడు. నెలలో కనీసం 2 నుంచి 3 స్ప్రేలు ఇవి ఇవ్వమంటున్నాడు. ఆల్టర్నేట్గా పెస్ట్ వచ్చిన దాన్ని బట్టి కెమికల్ ఫార్మర్ అయితే కెమికల్ మందు కొట్టుకుంటాడు, ఆర్గానిక్ ఫార్మర్ అయితే ఆల్టర్నేట్స్, ఆర్గానిక్ ఫార్మర్ అయితే ఆర్గానిక్ మెడిసిన్స్ వాడతాడు. ప్రతి నెల 3 స్ప్రేలు ఇవి ఇచ్చినట్లయితే నీకు గణనీయంగా ఖర్చు తగ్గిద్ది, తొందరగా పెస్ట్ అటాక్ కూడా రాదు. సాయిల్లో ప్రతి నెల మనం చిల్లీ వచ్చేసరికి 7 నుంచి 8 నెలలు పండిస్తాం కాబట్టి నీకు ప్రతి నెల 1000 లీటర్లు పోయేటట్టు చూసుకుంటే ఒక 8000 లీటర్స్ కనుక ఇచ్చినట్టయితే 30 నుంచి 35 క్వింటాలు దిగుబడి ఆర్గానిక్ వ్యవసాయంలో కూడా తీసుకోవచ్చు.
एक मेन है कि अगर आप ऑर्गेनिक वेस्ट डिकम्पोजर ये सब ऑर्गेनिकली ग्रो करते हैं तो चिली अगर है तो ये आपका उसमें रेसिड्यू चेक करेंगे, नहीं है तो आप बाई बैक कर सकते हैं। परचेज कर रहे हैं ना, हाँ, तो ये परचेज करते हैं तो एक फैसिलिटी इनके तरफ से है कि अगर आप ऑर्गेनिक पूरा ग्रो करते हैं, डिकम्पोजर लेते हैं, वो NBWDC लेते हैं, गाढ़ा गोमूत्र लेते हैं, ये सारा कॉम्बिनेशन है। जैसा कि इनको हमने डिस्कस किया, बताया कि कैसे इसको कल्टीवेशन करता है। अगर इस तरह से कल्टीवेशन करते हैं तो आपके प्लांट में कोई रेसिड्यू नहीं आता। जब रेसिड्यू नहीं आएगा तो ये आपसे बाई बैक करके आप इनसे ले सकते हैं, वो आपकी मर्जी है, लेकिन एक ऑप्शन आपके पास है कि इनसे भी आप बात कर सकते हैं, ये ले लेंगे।
Yeah, yes.
ఇప్పుడు సార్ ఏమంటున్నారంటే, ఇప్పుడు ఈ బ్రహ్మయ్య గారు ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాడు, ఇతనికి మంచి నాలెడ్జ్ ఉంది. మీరు కనుక ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో owdc, nwdc వీటితోటి పంటలు పండించినట్లయితే రెసిడ్యూ టెస్ట్ చేయించి దాంట్లో కనుక రెసిడ్యూస్, పెస్టిసైడ్ రెసిడ్యూస్ లేనట్లయితే బ్రహ్మయ్య గారు తీసుకుంటాడు. అది కూడా మీకు ఒక ఆప్షను. అది ఇక కంప్లీట్ ఆర్గానిక్ చేస్తారా కెమికల్ చేస్తారా అనేది మీ ఇంట్రెస్ట్. కానీ ఈ owdc, ఎన్డబ్ల్యూడిసిస్ వాడటం వల్ల పెస్ట్ అనేది రెసిస్టెన్స్ బాగా ఉండటం వల్ల తక్కువ మెడిసిన్స్ కొట్టాల్సిన అవసరం ఉంటుంది. కెమికల్ జోలికి పోకుండా కూడా పంట పండిద్ది. ఆ ధైర్యంతో మీరు చేసినట్లయితే సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది అని చెప్తున్నారు సారు. ఇన్ కేస్ మీలో ఎవరైనా కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో మన వీడియోస్ చూసి ఎవరైనా ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలంటే కంప్లీట్ డేటా అనేది మనం ఇవ్వటం జరుగుతుంది. 90% డాక్టర్ కిషన్ చంద్ర గారి కల్చర్స్ తోటి వ్యవసాయం చేయొచ్చు. మిగిలిన 10% వాతావరణంలో ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రమే, అవి కూడా ఆర్గానిక్లో government certified methods, government research centres నుంచి తయారు చేసిన ఫంగస్లు, బ్యాక్టీరియాలు స్ప్రే చేసి కూడా పూర్తిగా ఆర్గానిక్ వ్యవస్థలో పంటను పండించవచ్చు. దానికి కావాల్సిన సహాయ సహకారాలు కావాలంటే మా ఆఫీస్ నంబర్స్ రాసుకోండి, 9160221175.
हाँ।